పొనుగోడు చొక్కారావు మాట్లాడుతున్నాను. మీకు తెలుసు నేను ఎవరినో. నోటిఫికేషన్ అనేది డిజేబుల్ కమిషనర్ది ఈరోజు మళ్ళీ కొత్తగా ప్రకటించినది. కాబట్టి అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలని ఉంది అందులో. కాబట్టి నా కోరిక ఒకటే ఒకటి, డైరెక్టర్ కమ్ కమిషనర్ ఇద్దరు ఒకే పోస్ట్లో ఉంటే అది ఇంప్లిమెంట్ చేసే ఏజెన్సీ వేరు ఉండాలి, ఇంప్లిమెంట్ చేసే ఉద్యోగి వేరే ఉండాలి. కాబట్టి మేము కోర్టుకు పోయినాం. అది దాని ప్రకారంగా రెండోసారి ఇష్యూ చేసింది తెలంగాణ గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కువ సంఖ్యలో retired IAS, retired IPS, retired జడ్జీలు అప్లై చేసుకోవాల్సిందిగా ప్రాధేయపడుతున్నాను. ఎందుకంటే ఇదే డిపార్ట్మెంట్లో పనిచేసి ఇక్కడనే కమిషనర్ ఉండడం అంటే అది ఇక మళ్ళీ మాకు తప్పు జరుగుతుంది. ఇప్పటి వరకు మాకు ఏవి న్యాయం జరగలేదు. ఏమున్నా షో పట్టపు యాక్షను ఉదాహరణకి మా స్కూల్ను కూడా కాపాడలేకపోయింది డిజేబుల్ డిపార్ట్మెంట్ స్పెషల్ కన్సిడర్ చేసి అని. కాబట్టి అందుకని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా అనర్హులే, అర్హులని నేను భావించడం లేదు. కాబట్టి మీరు అప్లై చేసుకున్నంత ఒకరు కాకపోతే ఒకరు సెలెక్ట్ అవుతారని నమ్మకం ఉంది. ఆ తర్వాత చూద్దాం. మీరు దయచేసి డిజేబుల్ వికలాంగులకు సేవ, అది సేవా కార్యక్రమం కాదు, జ్యుడిషియల్ పోస్ట్ అది. మీరు భయపడకండి, వికలాంగులను చూసి వికలాంగులు చాలా మంచోళ్ళు అంత అట్లేం లేదు, మీరు వికలాంగులతో పెట్టుకోవద్దని మీరు అనుకోకండి. అది పోస్ట్, ఆ పోస్ట్ ఏంటిది? న్యాయం జరగాలి, చట్టం ఇంప్లిమెంట్ చేసే పోస్టు. చట్టాన్ని ఎవరైతే ఉల్లంఘిస్తారో వాళ్ళని ప్రశ్నించే పోస్ట్ అది. కాబట్టి వికలాంగులకు మీకు ఏ సంబంధం ఉండదు. ఇది లొల్లి పెట్టలేరు. వేరే ఉద్యోగుల మీద అంటే లొల్లి పెడతారు. కమిషనర్కు వికలాంగులకు సంబంధం ఉండదు. ఏముంది, చట్టం అన్యాయం జరిగితే కలెక్టర్లు కానీ చీఫ్ సెక్రటరీ గవర్నమెంట్ను ఆదేశించేది ఉంటుంది. కాబట్టి మీరు అందరు కొంతమంది అమ్మో వికలాంగులా వికలాంగులా అని అంటుంటారంటే అట్లా భయపడకండి. మా దాంట్లో చాలా మంచి వాళ్ళు ఉన్నాం మేము. కొంత ఎప్పుడైతే అన్యాయం జరుగుద్దో దాన్ని వ్యతిరేకిస్తాం, పోరాడతాం, అంతే తప్ప ఎవరి మీద తిరుగుబాటు చేయం, ఎవరికి ఇబ్బంది కలగజేయం. దయచేసి వికలాంగులు అంటే దూరంగా పారిపోకండి, భయపడకండి. బాధ్యతగా మా చట్టం ఇంప్లిమెంట్ అయితలేదు, ఇంప్లిమెంట్ చేయించడానికి మీరైతే సమర్థులు. కాబట్టి దయచేసి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా, అధిక సంఖ్య అప్లికేషన్స్ పెట్టుకోండి. ఒక మంచి వ్యక్తి మా వికలాంగుల కమిషనర్ కావాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీ పొనుగోడు చొక్కారావు. ధన్యవాదాలు. ఎక్కువ ఎక్కువ అప్లికేషన్ రావాలని అభిలషిస్తున్నాను.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.